అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. నమ్మి, యేసు ప్రభు నమ్మి మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని తర్వాత మనకు శరీర సంబంధమైన మరణం వచ్చినప్పుడు మనం చనిపోయిన తరువాత, నిద్రించిన తరువాత ఏం జరుగుతుందంటే, యేసు ప్రభుని దేవుడు ఎలా లేపాడో అట్లానే యేసునందు నిద్రించిన వారిని అన్నాడు ప్రత్యేకంగా. యేసుని నమ్మని వారు కాదు, యేసుని నమ్మని వారు ఒక గుంపులో లెగుస్తారు, యేసుని నమ్మిన వారు ఒక గుంపులో లెగుస్తారు. పాపుల గుంపు తీర్పు పునరుత్థానంలో లెగుస్తుంది అన్నమాట. నీతిమంతుల గుంపు రెండవ రాకడలో లెగుస్తారన్నమాట. యేసుక్రీస్తు వారు మధ్యాకాశానికి వచ్చినప్పుడు యేసు ప్రభు నమ్మిన వారు సమాధి చేయబడినప్పుడు యేసుక్రీస్తు మధ్యాకాశానికి రాగానే రెండవ రాకడలో సమాధులు తెరవబడి వీళ్ళందరూ కూడా యేసుని నమ్మిన వారందరూ కూడా యేసు దగ్గరికి వెళ్ళటం అనేది జరుగుతుంది అన్నమాట. అయితే ప్రియులారా, ఇక్కడ యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును అన్నాడు. ప్రియులారా, నీవు నేను యేసునందు రక్షించబడి ఉంటే, యేసుని నమ్మి గనక ఉంటే మనం ఎప్పుడు చనిపోయినా పర్వాలేదు. ఎందుకంటే దేవుడు మనం లేపుకుంటాడు.